పుస్తకం ఆదిశక్తి గాయత్రీ సమర్థ సాధన, అధ్యాయం సాగో యజ్ఞోపవీతం రూపంలో గాయత్రీ అవధారణ. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. మంత్రదీక్ష రూపంలో గాయత్రిని అవధారణ చేసేటప్పుడు ఉపనయన సంస్కారం చేయించవలసిన అవసరం కూడా ఉన్నది. ఈ ప్రక్రియను ద్విజత్వాన్ని పొంది జీవితాన్ని సంస్కరించుకోనే అవధారణ అని కూడా అంటారు. జంధ్యాన్ని భుజం మీద వేసుకోవడం అంటే జీవన చర్యను, కాయకలేబరాన్ని దేవమందిరం, గాయత్రీ దేవాలయంగా తయారు చేసుకోవడం అని భావించాలి. యజ్ఞోపవీతంలో తొమ్మిది పోగులుంటాయి. వీటిని మానవీయ విశిష్టతలను ఉదయింపజేసే తొమ్మిది సద్గుణాలు అని కూడా చెప్పవచ్చు. ఒక్కొక్క పోగు ఒక్కొక్క గుణాన్ని సూచిస్తుంది. ఎందుకంటే ఈ అవధారణతో పాటు అనేక శక్తులను, ప్రత్యేకతలను అందించి ఆ తొమ్మిది గుణాలను సమున్నతంగా తయారు చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేయాలి. సౌరమండలంలో తొమ్మిది గ్రహాలున్నాయి. రత్నాల సంఖ్య కూడా తొమ్మిది వద్ద ఆగిపోతుంది. శరీరంలో తొమ్మిది ద్వారాలున్నాయి. ఈ విధంగా అనేక సద్గుణాలు, ధర్మలక్షణాలు లెక్కింపులో తొమ్మిదికి ప్రాముఖ్యత ఇవ్వబడింది. అవి ప్రక్కనే ఉంటే పురాతన కాలంలో అత్యంత ప్రతిష్ట కలిగిన తొమ్మిది లక్షల హారం మనకు కూడా హస్తగత మవుతుంది. ఆ తొమ్మిది సద్గుణాలు ఈ విధంగా ఉన్నాయి. ఒకటి, శ్రమశీలత. సమయాన్ని, శ్రమను, మన యోగాన్ని ఏదో ఒక అర్హత కలిగిన ప్రయోజనంలో నిరంతరం ఉపయోగిస్తూ ఉండాలి. సోమరతనాన్ని, నిర్లక్ష్యాన్ని దగ్గరకు రానివ్వకూడదు. సమయాన్ని నిరంతరం పనిలో నిమగ్నమై ఉండాలి. రెండు, రుజువర్తన. సభ్యత, వినయం, మంచితనం, సౌజన్యం ప్రతిక్షణం మనలో కనిపిస్తూ ఉండాలి. మనం నమ్రతగా ఉంటూ ఇతరుల ప్రతిష్టను ఇరువరింపజేయాలి. ఇతరుల నుండి మనమేమి ఆశిస్తామో మనం కూడా వారి పట్ల అదే విధంగా వ్యవహరించాలి. సభ్యత, సంస్కారం, క్రమశిక్షణలను నిరంతరం స్మరిస్తూ ఉండాలి. మర్యాదలను పాటించడం, చేయకూడనివి చేయకుండా ఉండటం పట్ల తార్కికంగా వ్యవహరించాలి. మూడు, మితవ్యయం, సాదజీవనం, ఉన్నత ఆలోచనలను అవధారణ చేయాలి. శృంగార అలంకారం, ధన అహంకారణ, పైరు, ప్రఖ్యాతులు, దుర్మార్గంతో కూడిన దుబారాకి దూరంగా ఉండడం, ఇదంతా నిరాడంబరాన్ని సూచిస్తుంది. ఇందులో చిత్ర విచిత్రాల ఫ్యాషన్లు, ఖరీదైన నగలు ధరించడం లాంటి ఏ అవకాశమూ ఉండదు. అధికంగా ఖర్చు చేసేవారు అవినీతిలో కూరుకుపోయి రుణగ్రస్తులు కావడం చూడవచ్చు. వారిలో నీచత్వం, కుర్రతనం, దూరదృష్టి లేకపోవడం, ప్రామాణికత లేకపోవడం చూడవచ్చు. నాలుగు, సువ్యవస్థ. ప్రతివస్తు వును సక్రమంగా అలంకరించి ఉంచుకోవాలి. చేతగానితనం, అస్తవ్యస్తత, అవ్యవస్థల దుర్గుణాలకు ఏ పనిలోనూ కనిపించనివ్వకూడదు. సమయాన్ని నిర్ధారించుకుని దినచర్యను తయారు చేసుకుని దానిని క్రమశిక్షణతో పాటించాలి. చురుకుగా, ఆరోగ్యంగా ఉండడానికి ఇది చాలా అవసరం. వస్తువులను యథాస్థానంలో ఉంచకపోతే అవి చెత్తగా తయారవుతాయి. ఇదే విధంగా అవ్యవస్థల, అస్తవ్యస్తత, అవ్యవస్థల దుర్గుణాలకు ఏ పనిలోనూ కనిపించనివ్వకూడదు.
పరస్పరం ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి. కలసి పంచుకుని తినడం, నవ్వుతూ నవ్వుతూ జీవించే అలవాటు చేసుకోవాలి. దీనిని సామాజికత, సహకారిత అని కూడా అనవచ్చు. ఇప్పటి వరకు జరిగిన ప్రగతికి ఇదే ఆధారంగా ఉంది. భవిష్యత్తు కూడా ఈ రీతినీతిని పాటించడం మీదనే సమున్నతంగా ఉంటుంది. పై ఐదు గుణాలను పంచశీల అంటారు. అవి ఆచరణలోకి తేబడి స్పష్టంగా కనిపించాలి. ఇందువలననే ఇవి క్రమశిక్షణా వర్గంలో లెక్కించబడతాయి. ఇవే కాక భావం శ్రద్ధలతో సంబంధమున్న ఉత్కృష్ట పక్షానికి చెందిన స్వభావం కూడా ఉన్నది. దానిని శ్రద్ధా విశ్వాస స్థాయిలో అంతఃకరణ లోతుల్లో సుస్థిరంగా ఉంచుకోవాలి. సంపదని కూడా చెప్పవచ్చు. ఆస్తికత, ఆధ్యాత్మికత, ధార్మికతర వివిధ పరిచయాలు ఈ నాలుగు నమ్మకాల ఆధారమీద లభిస్తాయి. నాలుగు వేదాల సారం ఇదే. నాలుగు దిశాధారల మరియు వర్ణాశ్రమ ధర్మం వెనుక పనిచేసే మూల ఆదర్శాలు కూడా ఇవే. ఆరు. తెలివి, సమర్థారి, దూరదృష్టి గల వివేకం. పరిమాణాలని లోతుగా అధ్యయనం చేస్తూ ఏదో ఒకటి చేసే ప్రయత్నం. జీవితలోని అత్యంత విలువైన సంపదలోని ఒక్కొక్క క్షణం శ్రేష్టంగా ఉపయోగించుకోవాలి. దుష్ప్రవృత్తులతో సంబంధం ఉన్న దుర్ఘటనల విషయంలో సముచిత తర్కంతో అవగాహన చేసుకోవాలి. నిజాయితీ, ఈమానదారి, ఆర్థిక మరియు వ్యావహారిక రంగంలో ఎదుటి వారికి నిరాడంబర మంచితనం కనిపించాలి. విశ్వసనీయతను పెంచుకోవాలి. వ్యవహారంలో అనుమానాలకు తావివ్వరాదు. లోపల బయట ఒకటిగానే ఉండాలి. మోసం, వంచన, అనైతిక ఆచరణలకు దూరంగా ఉండాలి. ఎనిమిది. బాధ్యత, గిమ్మదారి. మనిషి సర్వస్వతంత్రుడే అయినా బాధ్యతలతో ఏ విధంగా బంధింపబడి ఉంటాడంటే తన మరియు పరాయి వారితో అనాచరణ అనే ప్రశ్న తలెత్తకూడదు. ఈశ్వరుడు ప్రసాదించిన శరీరం, మనస్సు మరియు విశిష్టతలతో దేనిని దుర్వినియోగం చేయరాదు. కుటుంబ సభ్యులతో పాటు దేశం, ధర్మం, సమాజం మరియు సంస్కృతి పట్ల బాధ్యతలను తత్పరతతో నిర్వహించాలి.
వీటన్నిటిలో దేనిలోనూ అనాచరణ ప్రవేశించకూడదు. పరాక్రమం, బహాదూరి, సాహసం, శౌర్యం, పరాక్రమాలను ధారణ చేయడం. అవినీతి ముందు తలవంచకూడదు. అనాచరణతో ఎటువంటి రాజీ పడకూడదు. ఆపదలు చూసి గాబరా పడకూడదు. అనాచరణతో ఎటువంటి రాజీ పడకూడదు. ఆపదలు చూసి గాబరా పడకూడదు. అనాచరణతో ఎటువంటి రాజీ పడకూడదు. ఆపదలు చూసి గాబరా పడకూడదు.